నమస్తే. సినిమాలే నా మొదటి ప్రేమ అని చెప్పేసి ఇక నుంచి వరుస సినిమాలతో బిజీగా ఉంటానని సినీ నటి సమంత తెలిపారు. రెండో రోజు కృష్ణలంకలో కొనసాగుతున్నటువంటి వంశీపై విచారణ. వల్లభనేని వంశీని సత్యవర్ధన్ కిడ్నాప్ అనేది ఎందుకు చేశారని వల్లభనేని వంశీని ప్రశ్నలు అడుగుతున్నారు. టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా వల్లభనేని వంశీపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు కృష్ణలంక పోలీసులు. సత్యవర్ధన్ కిడ్నాపు దాడి వెనుక ఎవరెవరు ఉన్నారు అనే దానిపై కూడా విచారణ జరుగుతుంది. వంశీపై విచారణ పూర్తయిన తర్వాత అతనికి వైద్య పరీక్షలు నిర్వహించి సబ్ జైలుకు తరలిస్తారని పోలీసులు తెలిపారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు. మరి తెలంగాణ అభివృద్ధి గురించి, కేంద్రం ఇవ్వాల్సినటువంటి నిధుల గురించి కూడా వారిద్దరి మధ్యన చర్చలు జరిగినట్లు సమాచారం అందుతోంది. తెలంగాణలో చేపట్టినటువంటి కులగణన సర్వేని కూడా మరి ప్రధాని నరేంద్ర మోదీతో మరి వివరించినట్లు, ఎక్స్ప్లెయిన్ చేసినట్లు తెలుస్తుంది. అయితే వల్లభనేని వంశీని మరి ప్రతి ఒక్క కేసు మీద, గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసు మీద, తర్వాత అదేవిధంగా సత్యవర్ధన్ కిడ్నాప్ ఎందుకు చేశారు, ఎవరెవరు చేశారు, మరి అతన్ని హైదరాబాదు తీసుకెళ్లేటప్పుడు ఏ వ్యాన్లో తీసుకెళ్లారు, ఏ వెహికల్లో తీసుకెళ్లారు అనే దాని మీద కూలంకషంగా మరి ప్రశ్నలు కురిపిస్తున్నారు కృష్ణలంక పోలీసులు. రెండవ రోజు నుంచి ఈ రోజు రెండవ రోజు మరి జరుగుతుంది అతన్ని పై విచారణ అనేది. తర్వాత పూర్తి సమాచారం అయిన తర్వాత, అతను ప్రశ్నలు పూర్తయిన తర్వాత సాయంత్రం అతన్ని వైద్య పరీక్షలకు హాస్పిటల్ తీసుకెళ్లి వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత అతన్ని సబ్ జైలుకు తరలించేటటువంటి అవకాశాలు ఉన్నట్లు సమాచారం అందుతుంది. వార్తలు సమాప్తం. నమస్తే, జై హింద్.